ఈ పేస్ట్లో జిగురు ఉండి, జిగురు ఔషధ గుణాలు ఎక్కువ ఉండి మన దంతాలకి చాలా మేలు చేస్తుంది. ఇది ఈ పళ్ళని జ్యూస్ చేసుకున్నాక జ్యూస్గాను వాడుకోవచ్చు. మనం ఈ పేస్ట్ని వేస్ట్ చేయకుండా ఇట్లా పళ్ళు తోముకోవటానికి వాడుకోవచ్చు. అయితే ఈ పళ్ళు తోముకున్నా మనం పేస్ట్ వాడాల్సి వస్తుంది, ఎందుకంటే పళ్ళ మీద అంతా జిగురుగా అతికిపోయి ఉంటుంది. దాన్ని మనం బ్రష్తో మళ్ళీ క్లీన్ చేసుకోకపోతే వదలదు. ఇంకా బ్రష్ చేసిన తర్వాత చూస్తే పళ్ళు చక్కగా తెల్లగా మెరిసిపోతూ ఉంటాయి. మనకి ఏమాత్రం నోట్లో దుర్వాసన కానీ, పంటి తీపులు కానీ, చిగుళ్ళు నొప్పులు కానీ, దంతాలలో రంధ్రాలు పడి అది బ్యాక్టీరియా తయారవటం లాంటి సమస్యలు కూడా రాకుండా అరికడుతుంది. ఇట్లా గారబట్టిన పళ్ళు ఈ తోముకోవటం వల్ల క్రమంగా ఇలా మారిపోతాయి. దీన్ని ఎంతైనా మనం ఆరోగ్యకరంగా దంతాలు ఉంచుకోవాలంటే ఖరీదైన పేస్టులు అవసరం లేదు. ఇలాంటి ఒక చిట్కా చేస్తే సరిపోతుంది. నేను vakkayala ఒక గుప్పెడు తీసుకున్నాను. ఈ కాయలు లాస్ట్ ఇయరే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకున్నాను. అవి అప్పుడప్పుడు తీసి ఇట్లా వాడుతుంటాను అన్నమాట. ఈ vakkayala ఒక గుప్పిడికే మనకి రెండు మూడు గ్లాసులు జ్యూస్ అవుతుంది. ప్లస్ ఈ కాయల వేస్టు మనకి ఈ పేస్టు మనకి దంతాలు రుద్దుకోవటానికి కూడా పనికొస్తుంది. వీటిని కుక్కర్లో వేసి ఒక గ్లాసు నీళ్ళు పోసి ఒక రెండు మూడు విజిల్స్ రానిచ్చాను. తర్వాత ఈ కాయలన్నిటినీ వేరు చేసి దాంట్లో ఉండే గింజని తీసేసి ఇట్లా నలిపితే మనకి చితికిపోతుంది కాయ, గింజ తెలిసిపోతుంది. గింజను తీసేసి మళ్ళీ ఈ జ్యూసు అది కలిపేసి ఒకసారి ఇట్లా ఫిల్టర్ చేస్తే ఈ పిప్ప అంతా ఫిల్టర్లో ఉండిపోతుంది. ఈ ఫిల్టర్లోనే మనం ఇట్లా గుంటగరిటతో కానీ మనకి ఏది వీలైతే అది దాంతో ఇట్లా నలిపేస్తే మెత్తగా అయిపోతుంది. దాంట్లో ఎక్కడైనా గింజ ఉన్నా తీసేసి ఆ పేస్ట్ని పక్కన పెట్టి ఈ జ్యూస్లో మనకు కావాల్సినంత పంచదార వేసుకొని మళ్ళీ ఒకసారి స్టవ్ మీద పెట్టి కొంచెం కరగనిచ్చేసి దాన్ని పక్కన పెట్టేసి ఈ పేస్ట్ని మిక్సీలో వేసి మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసేసుకుంటే మనం తర్వాత రెండు మూడు రోజులైనా ఇది ఫ్రిడ్జ్లో పెట్టి వాడుకోవటానికి కూడా ఉంటుంది. ఇక ఈ జ్యూస్ చల్లారిన తర్వాత దీంట్లో ఒక నిమ్మకాయ చెక్క పిండుకొని, మనకి ఎక్కువ గ్లాసులు కావాలంటే ఇంకో నిమ్మకాయ చెక్క కూడా పిండుకుంటే నాలుగు గ్లాసుల్లోకి చేసుకోవచ్చు. ఇప్పుడు మేమిద్దరమే కనుక రెండు గ్లాసుల్లోకి వీటిని సర్దుకుంటున్నాను. ఇవి చాలా టేస్టీ, ఆరోగ్యం కూడా. ఇక ఉదయాన్నే మా వారి పేస్ట్ తీసుకొని ఆయన కూడా పళ్ళకి రుద్దుకుంటున్నారు. సిగరెట్ల మూలాన పళ్ళలో ఉండే పచ్చని గారంతా కూడా శుభ్రంగా వదిలిపోతుందంటే చూపిస్తున్నారు. ఆయన తీ ఇంట్రెస్ట్గా తీసుకొని ఆ పేస్టు పళ్ళ మీద అంతా బాగా గట్టిగా రుద్దేసి ఆ తర్వాత మళ్ళీ పేస్ట్ వేసి రుద్దుకోవాలి. లేదంటే మాత్రం ఆ జిగురు పదార్థం కదా, అది పళ్ళకి అతుక్కుపోయి వదలదు.
మనం ఏలుతో ముందు గట్టిగా రుద్దేయాలి. తర్వాత బ్రష్ మీద పేస్ట్ వేసుకొని ఆ బ్రష్తో బాగా గట్టిగా బ్రష్ చేసుకోవాలి. పళ్ళ లోపల బయట దంతాల చివరి దాకా మనం ఇలా బ్రష్ చేసుకుంటే ఆ లోపల ఉన్న బ్యాక్టీరియా అంతా కూడా, చెడు బ్యాక్టీరియా అంతా చచ్చిపోతుంది. చిగుళ్ళు కూడా బాగా గట్టిదనాన్ని ఇస్తాయి. అప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటే మనకి చాలా ఆరోగ్యంగా అనిపిస్తుంది. పళ్ళు కూడా క్లీన్గా అయిపోయి చాలా ఆ ఫ్రెష్నెస్ అసలు అది చేసి చూసుకుంటేనే అర్థమవుతుంది. ఈ మా వారు కూడా చాలా హ్యాపీగా చూసి చూపిస్తున్నారు ఎలాగా మారినాయి అని. ఇంకా ఇది ఒకసారికే ఇలా మారింది, ఇంకా అది రెండు మూడు రోజులు చేస్తే ఇంకా మారుతుంది. ఇదే కాకుండా వాక్కాయలతో చాలా ప్రయోజనాలు ఉన్నాయి మన ఆరోగ్యానికి. కాబట్టి వాక్కాయలు దొరికే కాలంలో కొని స్టోర్ చేసి ఉంచుకొని అప్పుడప్పుడు వాడుకుంటూ ఉంటే ఈ దంత సమస్యలు తీరుతాయి. ఇంకా చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి. నెమ్మదిగా ఒకటొకటి వీడియో చేసి పెడతాను, చూడండి.